బలగం దర్శకుడు వేణు ఎల్దండి తెరకెక్కిస్తున్న ఎల్లమ్మ సినిమా ప్రస్తుతం ప్రత్యేక చర్చకు కారణమవుతోంది. దిల్ రాజు నిర్మిస్తున్న ఈ చిత్రంలో ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ దేవిశ్రీ ప్రసాద్ హీరోగా నటిస్తూ నటుడిగా అరంగేట్రం చేస్తున్నారు. తెలంగాణ జానపద సంస్కృతి నేపథ్యంలో తెరకెక్కుతున్న ఈ సినిమాలో డీఎస్పీ పర్షి అనే డప్పు కళాకారుడి పాత్రలో కనిపించనున్నారు. విడుదలైన గ్లింప్స్లో ఆయన మాస్ లుక్ ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఇదిలా ఉండగా, ఆలయ షూటింగ్ సమయంలో వేణు చెప్పులు వేసుకుని కనిపించిన ఫోటో వైరల్ కావడంతో ఆయనపై సోషల్ మీడియాలో విమర్శలు, ట్రోలింగ్ జరుగుతున్నాయి. బలగం సినిమాతో దర్శకుడిగా తనదైన ముద్ర వేసిన వేణు ఎల్దండి ప్రస్తుతం మరో ఆసక్తికరమైన ప్రాజెక్ట్తో బిజీగా ఉన్నారు. తెలంగాణ సంస్కృతి, జానపద సంప్రదాయాలను ప్రధానంగా తీసుకుని తెరకెక్కిస్తున్న ఎల్లమ్మ సినిమా ఆయన కెరీర్లోనే అత్యంత ప్రతిష్టాత్మక చిత్రంగా రూపుదిద్దుకుంటోంది. గ్రామ దేవతగా పూజించే రేణుక ఎల్లమ్మ నేపథ్యంతో జానపద కళాకారుల జీవన విధానాన్ని హృదయాన్ని తాకేలా చూపించాలనే లక్ష్యంతో ఈ చిత్రాన్ని వేణు రూపొందిస్తున్నారు. దిల్ రాజు నిర్మాణంలో తెరకెక్కుతున్న ఈ సినిమా ప్రస్తుతం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటోంది. ఇటీవల సంక్రాంతి సందర్భంగా విడుదలైన గ్లింప్స్ సినిమాపై భారీ అంచనాలను పెంచగా, రెండు వేల ఇరవై ఆరులో పాన్ ఇండియా స్థాయిలో విడుదల చేయాలన్న ప్లాన్లో మేకర్స్ ఉన్నారు. ఈ సినిమాలో హీరోగా మ్యూజిక్ డైరెక్టర్ దేవిశ్రీ ప్రసాద్ నటిస్తున్న విషయానికి తెలిసిందే. కోట్లాది మంది అభిమానాన్ని సొంతం చేసుకున్న డీఎస్పీ సంగీత దర్శకుడిగా ఎన్నో సూపర్ హిట్ పాటలు అందించిన తర్వాత తొలిసారిగా వెండితెరపై కథానాయకుడిగా కనిపించబోతున్నారు. ఎల్లమ్మ లో ఆయనను పర్షి అనే డప్పు కళాకారుడి పాత్రలో పరిచయం చేయనున్నారు. ఈ పాత్ర కోసం దేవిశ్రీ ప్రసాద్ పూర్తిగా తన లుక్ను మార్చుకున్నారని, పొడవాటి జుట్టు, గడ్డంతో మాస్ అవతారంలో కనిపించబోతున్నారని ఇప్పటికే విడుదలైన గ్లింప్స్ స్పష్టం చేసింది. మునుపెన్నడూ చూడని విధంగా డీఎస్పీని ఈ పాత్రలో చూపించబోతున్నారన్న టాక్ ఇండస్ట్రీలో వినిపిస్తోంది. అంతేకాదు, ఈ క్యారెక్టర్ చాలా షాకింగ్గా, ఎమోషనల్ డెప్త్తో ఉండబోతుందని సినీ వర్గాలు చెబుతున్నాయి. గతంలో ఈ పాత్ర కోసం నాని, నితిన్ వంటి హీరోల పేర్లు వినిపించినప్పటికీ, చివరికి దేవిశ్రీ ప్రసాదే సరైన ఎంపికగా మేకర్స్ భావించారని సమాచారం. బలగం లో చూపించిన మట్టి వాసన, భావోద్వేగాలను ఎల్లమ్మ లో మరింత బలంగా ప్రదర్శిస్తారని ప్రేక్షకులు ఆశిస్తున్నారు. జానపద కళలు, సామాజిక అంశాలను కథలో సహజంగా మేళవిస్తూ, తెలంగాణ గ్రామీణ జీవితాన్ని వెండితెరపై నిజాయితీగా చూపించడమే ఈ సినిమాకి ప్రధాన బలం అవుతుందని చెప్పుకుంటున్నారు. దేవిశ్రీ ప్రసాద్ నటనతో పాటు ఆయన అందించే సంగీతం కూడా ఈ సినిమాకు మరో ప్రత్యేక ఆకర్షణగా నిలవనుందని అంచనా.
ఇదిలా ఉండగా, తాజాగా దర్శకుడు వేణు ఎల్దండిపై సోషల్ మీడియాలో ట్రోలింగ్ జరుగుతోంది. ప్రస్తుతం ఎల్లమ్మ సినిమా షూటింగ్ ఆలయ ప్రాంగణంలో జరుగుతున్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో వేణు తన అధికారిక ఎక్స్ ఖాతా ద్వారా షూటింగ్ లొకేషన్ నుంచి ఓ ఫోటోను షేర్ చేశారు. అయితే ఆ ఫోటోలో ఆయన ఆలయం పైభాగంలో షూస్ వేసుకుని కనిపించడంతో వివాదం చెలరేగింది. పవిత్రమైన ఆలయంలో ఇలా చెప్పులు వేసుకోవడం హిందూ మనోభావాలను దెబ్బతీసినట్లేనని పలువురు నెటిజన్లు విమర్శలు గుప్పిస్తున్నారు. మరోవైపు షూటింగ్ సమయంలో ఎలక్ట్రిక్ వైర్లు లేదా భద్రతా కారణాల వల్లనే ఆయన చెప్పులు వేసుకుని ఉండవచ్చని కొందరు సమర్థిస్తున్నారు. ఈ అంశంపై వేణు నుంచి ఇప్పటివరకు ఎలాంటి అధికారిక స్పందన రాలేదు. అయితే ఈ వివాదం సినిమాపై చర్చను మరింత పెంచిందన్నది మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది.